ఇలా బీసీలకు అన్యాయం చేస్తే ఊరుకోడు. ఎవరన్నా ఉండని, నథింగ్ డూయింగ్, బీసీలకు న్యాయం జరగాలని కొట్లాడే స్ఫూర్తి మా అందరికి ఇస్తున్నారు. మేము కూడా అదేవిధంగా ఎవరి హక్కులు గుంజుకునేది లేదు, కానీ బలహీన వర్గాలకు అన్యాయం జరిగితే చూస్తూ కూడా ఊరుకోమనేటువంటి ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా 42% రిజర్వేషన్ సంబంధించి కట్టుబడి ఉన్న పార్టీ, కట్టుబడి ఉన్న ప్రభుత్వం మాది. అందుకు ఎవరైతే ప్రజాస్వామికంగా నిర్ణయం తీసుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి రాష్ట్రంలో ఉన్న ప్రతి బలహీన వర్గాల బిడ్డ, ప్రజాస్వామికవాది, కులాలకు అతీతంగా కలిసి వచ్చి ఇంక్లూజివ్ గ్రోత్ అందరూ పెరిగితేనే ఇలా ముఖ్యమంత్రి గారు ఆకాంక్షిస్తున్నటువంటి 3 ట్రిలియన్ డాలర్ల యొక్క పురోగతి సాధిస్తామనేటువంటి ఆలోచనతోటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వము, పార్టీలు రావాలని కోరుకుంటూ మరొకసారి ఇంత స్ఫూర్తిదాయకమైన చరిత్ర భవిష్యత్తునిచ్చినటువంటి జ్యోతిబా పూలే గారికి నివాళులర్పిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. 130 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా చరిత్రలో ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఈ రోజు ఆయన చేపట్టినటువంటి సంస్కరణలు, ఆయన చూపిన మార్గం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మహాత్మా జ్యోతిబా పూలే గారు సమస్యలన్నిటికీ పరిష్కారం విద్యనే, ఆ విద్యకు బలహీన వర్గాల వాళ్ళు దూరం ఉన్నారు, ప్రతి బలహీన వర్గాల బిడ్డ, ముఖ్యంగా స్త్రీలు చదువుకోవాలని నినాదం ఇచ్చినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అలా మనందరికీ ఆదర్శం. తప్పకుండా బలహీన వర్గాలు ముందుకు రావాలన్నా, సమాజంలో అందరితో పాటు సమానంగా నిలబడాలన్నా దానికి కావలసినటువంటి అర్హత విద్య. డబ్బున్నా, భూమున్నా, కులమున్నా, ఈ మధ్య జరిగినటువంటి కుల సర్వే లోపల ఎక్స్పర్ట్ కమిటీ దాని మీద రివ్యూ చేసినప్పుడు ఉన్నతంగా ఎదగడానికి ప్రధాన కారణం ఏంటంటే విద్య కలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదగడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఇలా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా పిల్లలను శ్రమపడి చదివించుకునే విధంగా, విద్యలో అగ్రస్థానానికి పోయే విధంగా మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి విద్యను అందేటువంటి ఆలోచన ముందుకుండాలని కోరుకుంటా ఉన్నాను. ప్రజాపాలన ప్రభుత్వంలో బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు అనేక రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా విద్య, ఉపాధి, రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు కల్పించే ప్రక్రియ తీసుకున్నప్పుడు.